కోడుమూరు నియోజకవర్గానికి చెందిన లబ్ధిదారులకు 6,57,738 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి స్వగృహంలో పంపిణీ చేశారు. చెక్కులను తీసుకున్న లబ్ధిదారులు సీఎం నారా చంద్రబాబు నాయుడుకు, కేడీసీసీబీ చైర్మన్ డి విష్ణువర్ధన్ రెడ్డికి, ఎమ్మెల్యే శ్రీ బొగ్గుల దస్తగిరికి ధన్యవాదాలు తెలిపారు. లబ్ధిదారుల పేర్లు మరియు సీఎం రిలీఫ్ ఫండ్ వివరం: షేక్ మహమ్మద్ హుస్సేన్ 1,67,736 రూపాయలు, తెలుగు పద్మావతి 25,000 రూపాయలు, వీరపోగు వెంకటేశ్వరమ్మ 1,02,903 రూపాయలు, కురువా సావిత్రి 1,05,000 రూపాయలు, వడ్డే రంగస్వామి 50,638 రూపాయలు, అమీర్ బి 1,30,000 రూపాయలు, షేక్ షావలి రఫీ 20,350, బొగ్గారపు లక్ష్మయ్య 56,111 రూపాయలు.
మా ఊరు సూరెడ్డిపల్లె. నా పేరు శ్రీదేవి. నా కొడుకు ఆరోగ్యం బాగాలేకుంటే హాస్పిటల్. ధన్యవాదాలు. ఎట్టుకంటే బొగ్గుల దస్తగిరి గారికి, చంద్రబాబు నాయుడుకి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. నాకు 50,600 వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, దస్తగిరి గారికి ధన్యవాదాలు.
నా పేరు శాషవలి, మాది పాలకుర్తి గ్రామము. మా అమ్మకి మోకాళ్ళ ఆపరేషన్ జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. దీనికి దాదాపు చాలా డబ్బులు ఖర్చు అయినాయి. మేము వచ్చి ఎమ్మెల్యే గారిని, దస్తగిరి గారిని కన్సల్ట్ అవ్వడం జరిగింది. మేము మా కుటుంబ సభ్యులు వచ్చి సారు మాకి సాయం చేశారు. దీనివల్ల సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మాకు 1,30,000 రూపాయలు వచ్చింది చెక్కు. అందువలన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే, మా నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ దస్తగిరి గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పేరు సురేంద్ర, మా అమ్మ పేరు వెంకటేశ్వరమ్మ. మా అమ్మకి ఆరోగ్యం బాగాలేక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసినాము. అయితే మా సీఎం ఎమ్మెల్యే సార్ని సాయం కోరగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద 1,02,900 శాంక్షన్ చేయించినారు. విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి, విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి మా యొక్క ధన్యవాదాలు.
నా పేరు భరత్, మా అమ్మ పేరు పద్మావతి. మా తాండ్రపాడు గ్రామం. మా అమ్మకి ఆపరేషన్ జరిగింది, గర్భసంచి ఆపరేషను. మాకు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే సార్, దస్తగిరి ఎమ్మెల్యే సార్ దగ్గర పెట్టుకుంటే 25,000 చెక్ వచ్చింది, శాంక్షన్ అయింది. మా నారా చంద్రబాబు గారికి, ఎమ్మెల్యే దస్తగిరి గారికి, విశ్వనాథ్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you so much.